జత రావాలి. అనియండి. ఆ గేట్లో జరగండి అయ్యా, జత వస్తున్నాయి. గేట్లో జరగాలి. నాలుగో జత పోటీకి వస్తున్నాయి. ఐదో జత తర్వాత ఆరో జత కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఈ రోజు రాత్రి రేపు ఉదయం 8 గంటలు నిర్వహించబోయే రెండు పళ్ళ విభాగానికి ఈ రోజు రాత్రి డ్రా తీసి రేపు ఉదయం 8 గంటల నుంచి రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించి మధ్యాహ్నం 12 గంటల వరకు, ఆ తర్వాత భోజనం తర్వాత న్యూ కేటగిరీ పెద్దబండ న్యూ కేటగిరీ భాగానికి 20 నిమిషాల టైము 40,000 రూపాయలతో రేపు 3 గంటల నుంచి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఎల్లుండి 12వ తారీఖున 50,000 రూపాయలతో 20 నిమిషాలతో సబ్ జూనియర్స్ విభాగానికి 14 క్వింటాల బండ పెద్ద బండ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ జతకు సారథ్యం పన్నెపల్లి వేణు గారు.
మారుతి ట్రేడర్స్ లక్ష్మీనారాయణ గారిని, రవికుమార్ గారిని ఆహ్వానిస్తున్నాము. ప్రియ ఓటేసు ప్రియ వెంకటేశ్వర గారిని ఆహ్వానిస్తున్నాము. కుసులూరి కొండలు గారిని, గంటా మల్లయ్య గారిని, కాశీమల్ల చౌరిబాబు గారిని, సయ్యద్ అబ్దుల్లా గారిని ఆహ్వానిస్తున్నాము. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత 4వ జత. ఐదో జత రావాలి, కాడి కట్టుకోవాలి. ఐదో జత వచ్చి కాడి కట్టుకోవాలి. ఓర్చు నాగశేషు గారి కుమారులు ఓర్చు పెద్దులు గారు ఆకులు గణపారం వచ్చి కాడి కట్టుకోవాలి. ఆకులు గణపారం జత వచ్చి కోటి దగ్గరకు వచ్చి కింది వైపున కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. గంటా జ్యోతి గారు ఈ రోజు రాత్రి రెండు పనుల విభాగానికి రాజేస్తామండి. రేపు ఉదయం 8-9 గంటల నుంచి ప్రదర్శనలు. పెద్దల చేతుల మీదుగా జత యజమాని సత్కరించి మెమోంటో అందిస్తున్నారు. ఒకసారి కనుక చెప్పండి మీకు క్లాప్స్ కొట్టాలి గట్టిగా. మోడీ గారు చప్పట్లు కొట్టాలి. వెనకమాల మధ్యలో బంగారు మోడీ గారు, అటు పక్క మన్యంపల్లి వేణు గారు, ఇటు పక్క పెట్టాంజీ గారు సారథ్యం వహించాలి. ఓకేనండి. ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పుస్తూరి శ్రీనివాసరావు చౌదరి గారు మాచవరం వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఐదో జత కాడికట్టాలి. ఓర్చు పెద్దలు గారు ఆకులు గణపారం రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా కాడికట్టుకోవాలి వచ్చి. ఆ తదుపరి వెంటనే ఏడో జత రెడీగా ఉండాలి. చింకా మంగమ్మ గారు నిండుజర్ల అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా. ఆశ్రమ శ్రీరామయ్య గారు మోర్చంపాడు మాచవరం మండలం పల్నాడు జిల్లా. గత సంవత్సరం సంక్రాంతి పండుగ అయిపోగానే పుసులూరు సత్యం గారు ఒక జతను హుజూర్ నగర్ సురేష్ గారికి కొనుగోలు చేయడం జరిగింది ఆ రోజుల్లో మేము. ఆ తర్వాత ఆ గిత్తలను కడియం మణికంఠ గారు పయ్యారం వారు 3,20,000 కొనుగోలు చేయడం జరిగింది.
250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కడియం మణికంఠ బయ్యారం వారి దగ్గర నుంచి ఆ తర్వాత ఇప్పుడు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి వర్యులు కొలుసు పార్థసారథి దగ్గర దగ్గర ఉంది ఆ గిత్త. నూజివీడులో ఉంది పుసూరు సత్యం గారి గిత్త. 7 లక్షలకు అమ్ముడు పోయడం జరిగింది ఆ గిత్త. ప్రస్తుతం 4 పళ్ళ విభాగంలో ఉందండి ఆ గిత్త. నూజివీడులో ఉంది ఆ గిత్త. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 58 సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పుసులూరు శ్రీనివాసరావు చౌదరి గారు మాచవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత రావాలి, కాడికట్టాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పుసులూరు శ్రీనివాసరావు చౌదరి గారు మాచవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషంలో 18 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! వెలిసి జాగ్రత్తయ్యా. పుసులూరు శ్రీనివాసరావు చౌదరి గారు మాచవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా ఐదో జత రావాలి, కాడికట్టాలి. ఓర్చు నాగశేషు కుమారులు ఓర్చు పెద్దలు గారు ఆకులు గణపారం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. కాడి కట్టాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సౌండ్ పెంచాలి.
ఏ లేదు బీ లేదు.
ఆహా! రేపు పెద్ద బండకి మోడీ గారి సారథ్యం. పెద్ద బండ అయితే చిన్న ఉండదుగా, 20 నిమిషాల టైం. ఈ 10 నిమిషాలైతే మధ్యలో మళ్ళీ ఇబ్బంది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పూసులూరి శ్రీనివాసరావు చౌదరి గారు మాచవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత రావాలి, కారు కట్టాలి. ఆ తదుపరి వెంటనే ఏడో జత రెడీగా ఉండాలి. ఐదో జత ఆకులు కనపారు వచ్చి కారు కట్టాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 43 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొదటి స్థానంలో 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. ఆహా! గొలుసు గోపి! గొలుసు బాగేయాల, సాయంత్రం బహుమానం ఉంటుంది,
రేపు వస్తానన్న.
కన్సలేషన్ ఉంటుంది సాయంత్రం.
ఆర్కే బుల్స్ రేపు వస్తాయన్న.
ఆహా! ఐదో జత రావాలి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఒక చేతితో పూసులూరి శ్రీనివాసరావు చౌదరి గారు మాచవరం వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఒక చేతితో 4 నిమిషములున్నది. సమయము 4 నిమిషములున్నది. ఐదో జత రావాలి, కనిపించట్లేదు. ఏడో జత రెడీగా ఉన్నారు. ఐదో జత రావాలి.
100 rupees received on BharatPe.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషంలో 20 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి సాగుతున్న పిల్లిగడ్డపు రిహానా గారు పిన్ని వారి జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఓర్చు నాగశేష కుమారులు ఓర్చు పెట్టులు గారు ఆకులు కలపారు. రావాలి, తాళి కట్టాలి. 3 నిమిషములున్నది సమయం, 3 నిమిషములున్నది. ఆహా, సమయము లేదు మిత్రమా, రణమా శరణమా. ఆహా, పూసులూరి సత్యం గారు పోరాడాల ఆఖరి సెకండ్ వరకు. మొదటి బహుమతి 20,000 రూపాయలు కట్ట. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 24 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కావాలి జత రావాలి. ఐదో జత ఒక చేతితో చెన్నాకోళ్ళ చేతితో ఉపయోగించాలయ్యా. 2 సంవత్సరాలు లోపు గిత్తలే, క్రమశిక్షణ పాటించాలి. ఐదో జత రావాలి. వచ్చారా? ఐదో జత వారు మీరు రాకపోతే ఏడో జత రెడీగా ఉన్నాయి. ఏడో జత 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 13 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో పిల్లిగట్ట పరిహార గారు పిన్నెల్లి వారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో జత రావాలి. ఏడో జత రెడీగా ఉండాలి వెంటనే. సత్యం గారు ఒక్క నిమిషం ఉన్నది, సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, పోరాడితే పోయేదేమి లేదు మిత్రులా. ఐదో జత రావాలి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల పూర్తి చేసుకొని తిరిగి 139 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగి 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 139 అడుగుల దూరాన్ని లాగాలి.
ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 139 అడుగుల దూరాన్ని లాగాలి. 9 నిమిషంలో 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది. సమయం పూర్తయినది. 2 నిమిషాలు ఇమ్మంటారా? 2 నిమిషాలు. ఓకే. చక్కటి ప్రదర్శన బ్రహ్మాండంగా లాగాయి. 13 పట్టెలు పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగులు. 3250 అడుగులు. రావాలి. ఆత్రాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పూసులూరి శ్రీనివాసరావు చౌదరి గారు, మాచవరం మండలం 13 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగులు. 3250.